ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. దినవృత్తాంతములో 2వ గ్రంథము 32వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు దీవించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ రోజంతా దేవుని సన్నిధి మీకు తోడుగా ఉండి విస్తారమైన కృపను, ఆశీర్వాదములను ప్రభు మీకు అనుగ్రహించి ఉన్నాడని నేను నమ్ముతున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ గ్రంథము నుంచి కొన్ని మాటలను మనము ధ్యానము చేసుకుందాం. చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మన దేవుడు మనకు నిత్యము కూడా తోడయుండే దేవుడు. ఆయన క్షణమాత్రము కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన హస్తము మనకు తోడుగా ఉండజేస్తాడు. ఆయన సన్నిధిని మనకు తోడుగా ఉండజేస్తాడు. ఈ రాత్రి అనేకులు ఈ వాక్యము వినిచిన్న నీకు వ్యతిరేకముగా లేస్తూ ఉండవచ్చు. అనేక మంది నిన్ను కృంగతీయాలని నీ ఉద్యోగములో కావచ్చు, నీ కుటుంబ జీవితంలో కావచ్చు, నీ పిల్లల జీవితంలో కావచ్చు, నువ్వు చేస్తున్న పనులలో కావచ్చు, అనేకులు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి వ్యతిరేకముగా గుంపు కూడుతున్నారా? అయితే ఈ రాత్రి ప్రభు నీతోనే వాగ్దానము చేస్తున్నాడు. గమనించండి, ఆ వచనమంతా కూడా మనము చదివినట్లయితే చక్కటి మాటలు వ్రాయబడి ఉన్నాయి. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా, జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటలయందు నమ్మికయుంచిరి.
దేవునికి మహిమ కలుగునుగాక. నిశ్చయముగా ఈ రాత్రి ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే, రాజైన హిజ్కియా ఈ మాటలు చెప్తూ జనులందరితో కూడా ఈ మాటలను చెప్తున్నాడు. ఎవరిని గురించి అని ఆలోచన చేస్తే, అష్షూరు రాజు యూదా ప్రజల మీదికి లేచినప్పుడు హిజ్కియా చెప్తున్న చక్కటి మాటలు ఏమిటి అని మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే, మాంస సంబంధమైన బాహువు వారికి అండ. ఈ రాత్రి నీకు కూడా అనేకులు వారికి ఉన్న అధికారాన్ని బట్టి, వారికున్న బలాన్ని బట్టి, వారికున్న శక్తిని బట్టి, వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి అనేకులు ఈ రాత్రి నీ మీదికి లేస్తున్నారేమో. అనేకులు నీకు వ్యతిరేకముగా లేస్తూ ఉన్నారేమో, నిన్ను ఇబ్బంది పరుస్తూ ఉన్నారేమో, నిన్ను కృంగదీస్తూ ఉన్నారేమో, నీకు వేదన కలుగజేస్తూ, దుఃఖాన్ని కలుగజేస్తూ సమస్యలోనికి నిన్ను తీసుకొని వెళుతున్నారేమో. అమ్మో, వారు గొప్పవారండి, వారు బలవంతులు, వాళ్ళన్నీ చేయగలుగుతారు, అధికారము వారి చేతిలో ఉంది, నేనేమి వారిని ఎదిరించలేను, నేనేమి చేయలేను అని చెప్పి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు భయపడుతూ కృంగిపోతూ ఏమి చేయాలో అర్థము కాని దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుడు నీతోనే అద్భుతముగా మాట్లాడుతున్నాడు. నిజమే, వారికి మాంస సంబంధమైన బాహు వారికి అండగా ఉండొచ్చు, కానీ మనము ఆరాధిస్తున్న దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన దేవుడు మన పక్షమున నిలబడి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, వారెంత బలవంతులైనా కావచ్చు, ఎంత శక్తిమంతులైనా కావచ్చు, ఎంత అధికారము వారి చేతిలో ఉన్నప్పటికీ మన దేవుడు మన పక్షముగా ఉన్న దేవుడు, మనకు తోడుగా ఉన్న దేవుడు, ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఈ రాత్రి నీ ఉద్యోగములో అనేకులు నీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారేమో. వారికున్న బలాన్ని, శక్తిని ఆధారము చేసుకుని నీ కుటుంబంలో కావచ్చు, నీ వ్యక్తిగతముగా నువ్వెదుర్కొంటున్న పరిస్థితులు కావచ్చు, లేదా నువ్వు వెళుతున్న సంఘములో కావచ్చు, అనేకులు నిన్ను ఇబ్బంది పరుస్తూ ఉన్నారేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు మాట్లాడుతున్నాడు. మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే భయపడనక్కరలేదు, దిగులు పడనక్కరలేదు, కలువరపడనక్కరలేదు. ఎందుకో తెలుసా?
ప్రభు ఈ రాత్రి మీ పక్షాన కార్యాలు జరిగిస్తాడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, హిజ్కియా ఈ మాటలు చెప్పినప్పుడు జనులందరూ కూడా దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకొని నమ్మిక ఉంచి ఉంటారు. హిజ్కియా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థిస్తుండగా దేవుడు ఒక రాత్రి దూతను పంపించి ఉన్నాడు. ఆ దూత ఆ అష్షూరు రాజు యొక్క సైన్యము 185,000 మంది సైన్యాన్ని ఒక్క రాత్రే ఆ దూత హతము చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ఆ రాజు ఇంకా వెర్రివాడై వెళ్ళి తన సొంత వారి కత్తితోనే చనిపోయినట్లుగా మనము గమనించగలము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఎంతమంది నీకు విరోధముగా లేచినా ఈ రాత్రి ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్మిక ఉంచు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు బలహీనురాలివే కావచ్చు, బలహీనుడవే కావచ్చు, నీకు అధికారము లేకపోవచ్చు, ధనబలము లేకపోవచ్చు, మనుషుల బలము లేకపోవచ్చు, కానీ ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. ప్రభు రాజులకు రాజును, సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ పక్షమున ఉన్నాడు. ఆయన నీకు నాకు మనకు తోడుగా ఉండగా ఎవరు కూడా మనకు విరోధముగా నిలబడలేరు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, ఏ విధముగా అష్షూరు రాజు హిజ్కియా యూదా ప్రజలకు వ్యతిరేకముగా లేచినప్పుడు ప్రభు తన దూతను పంపి కార్యాన్ని జరిగించాడో అట్టి రీతిగానే ఈ రాత్రి మీ జీవితాల్లో కూడా అద్భుతము చేయగలిగిన దేవుడు. అందుకే అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 18వ వచనములో ఆయన మాట్లాడుతూ, నేను నీకు తోడయున్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు అని ప్రభు సెలవిస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఈ రాత్రి హాని చేయడానికి ఎవరైనా వస్తారేమో, హాని చేయడానికి ఎవరైనా నా మీదికి లేస్తారేమో అని నీవు అనుకుంటున్నావేమో, కానీ ఎవరు రాకుండా ప్రభు నిన్ను కాపాడే దేవుడుగా ఉన్నాడు. దావీదు కూడా చక్కటి మాటలో 20వ సంకీర్తన 7వ వచనములో అంటున్నట్లుగా మనము గమనించగలము. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, కొందరు వారికున్న ఒక గొప్ప అధికారాన్ని బట్టి, వారికున్న బలాన్ని బట్టి, వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి వారు అతిశయిస్తూ ఉన్నారు. కొంతమంది విర్రవీగుతూ ఉన్నారు. అష్షూరు రాజు తనకున్న సైన్యాన్ని చూసి, నేను చేయలేనిది ఏముంది, ఎవరినైనా నేను జయించగలుగుతాను, వీరి దేవుడు వీరిని రక్షించగలుగుతాడా, వీరి దేవుడు వీరిని కాపాడగలుగుతాడా నా చేతిలో బలము ఉంది, నా చేతిలో సైన్యము ఉంది అని అనుకున్నాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒకే ఒక్క దూత సైన్యమంతటినీ హతమార్చింది. ఈ రాత్రి కొంతమంది వారి రథములను బట్టి, వారి గుర్రములను బట్టి, వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి, వారి బలాన్ని బట్టి, వారి యొక్క అధికారాన్ని బట్టి వారు అతిశయిస్తూ ఉండవచ్చు. అవన్నీ కూడా ఒకానొక రోజున కనుమరుగైపోతాయి. కానీ మన దేవుని బట్టి ఈ రాత్రి మనము అతిశయించగలిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మన పక్షముగా ఉన్నాడు, ప్రభు మనతో ఉన్నాడని మనం ఈ రాత్రి అతిశయించగలిగినట్లయితే, కీర్తనాకారుడైన దావీదు చెప్తా ఉన్నాడు. ఎలా ఈ మాటలు చెప్పగలుగుతున్నాడు అనంటే, గొలియాతు ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకముగా లేచి ఉన్నాడు. ఎందుకంటే తనకున్న బలము, తనకున్న శక్తి, గొలియాతు ఆకారము చూస్తేనే అనేకులు భయపడుతున్నారంట. గొలియాతు రూపమే అనేకులను భయానికి గురి చేస్తా ఉంది. ఆ రూపాన్ని బట్టి అతిశయిస్తూ గొలియాతు విర్రవీగుతూ ఉన్నాడు. కానీ దావీదు దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకొని యుద్ధము యెహోవాదే అని చెప్పి పలుకుతూ, సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను యుద్ధము చేస్తున్నాను, యుద్ధము చేస్తున్నది నేను కాదు, కత్తి చేత కాదు, ఈట చేత కాదు, దేవుడు నా పక్షమున యుద్ధము జరిగిస్తాడని చెప్పి దావీదు నమ్మి గొలియాతు ఎదుట నిలబడినప్పుడు గొలియాతు పైన జయాన్ని ప్రభు దావీదుకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు మనతో ఉన్నాడు. అదే విధముగా మనము గమనించినట్లయితే నిర్గమకాండము 14వ అధ్యాయం కూడా మనకు చక్కటి మాటలు కనిపిస్తూ ఉంటాయి. ఎర్ర సముద్రము ఎదుట ఇశ్రాయేలు ప్రజలు చిక్కబడి ఉన్నప్పుడు ఫరో అనుకుంటూ ఉన్నాడు, నేను వారిని తరుముతాను, వారిని తరిమి పట్టుకుంటాను, వారిని నేను చేజెక్కించుకుంటాను, వారిని నేను స్వాధీనపరుచుకుంటానని చెప్పేసి ఫరో తన గుర్రముల చేత, తన రథముల చేత తన సైన్యాన్ని తీసుకొని బయలుదేరాడు. నా దగ్గర బలమైన సైన్యం ఉంది, వారు ఏమి చేయగలుగుతారు, వాళ్ళతో ఏమవుతుందని చెప్పేసి బయలుదేరినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా గమనించు, ఆ ఫరో రథాలను చూసి ఇశ్రాయేలు ప్రజలు కలవరపడుతుండగా మోషే చక్కటి మాటలు చెప్తున్నాడు. చూడండి, నిర్గమకాండము 14వ అధ్యాయము 13, 14 వచనాలను మనం రాత్రి చదివినట్లయితే, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అనేకులు వారి బలముతో వారి శక్తితో మీ మీదికి ఈ రాత్రి లేస్తున్నారేమో. మాంస సంబంధమైన బలాన్ని చూసుకొని, బాహువును చూసుకుని వారు మీ మీదికి లేస్తున్నారేమో. ఈ రాత్రి ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి నీ మీదికి లేచిన సమస్య, ఈ రాత్రి నీ మీదికి లేచిన వారిని ప్రభు నీ కంటికి కనపడకుండా నీకు విరోధముగా లేచిన వారిని నువ్వు వెతుకుతావు, కానీ వారిని కనుగొనలేవు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఇశ్రాయేలు ప్రజలకు విరోధముగా లేచిన ఫరో సైన్యము, ఫరో ఏమయ్యారు చివరికి అనంటే, దేవుడు ఇశ్రాయేలు ప్రజల కొరకు ఎర్ర సముద్రమును ఆరిన నేలగా మార్చాడు. ఆ ఇశ్రాయేలు ప్రజలు ఆ ఎర్ర సముద్రములో ఆరిన నేల మీద క్షేమముగా దాటగలిగారు. ప్రియులారా, వారు వెళుతూ ఉండగా ఫరో కూడా అనుకున్నాడు ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు వెళుతున్నప్పుడు నేను కూడా వెళ్ళొచ్చు అనుకున్నాడు. కానీ కొంత దూరము వెళ్ళగానే ఇశ్రాయేలు ప్రజలు అందరూ ఆ ఎర్ర సముద్రము దాటి బయటకి రాగానే మరలా మోషే తన కర్ర ఎత్తి తన చెయ్యిని చాపగా ఎర్ర సముద్రము యథావిధిగా అయిపోయింది. ఆ గుర్రములు, రథములు, సైన్యము, ఫరో సమస్తము కూడా నీట మునిగిపోయాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ రాత్రి అనేకులు వారి మాంస సంబంధమైన బాహువును అధికారము చేసుకొని నీ మీదికి లేస్తున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్నిబ్బంది పరుస్తున్నారేమో. అయినా భయపడకు, కలువరపడకు. ఎందుకో తెలుసా? మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. వారి శక్తి వారి బలము కాదు, కానీ సర్వశక్తిమంతుడైన దేవుడు నీ జీవితములో అద్భుతాన్ని జరిగిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి వాగ్దానము చేసినవాడు నమ్మదగిన వాడని నమ్మి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ చోట ఉన్నా, మీరున్న పరిస్థితిలోనే, మీరున్న చోటులోనే ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి అద్భుతమైన రీతిగా అయా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. నిజమే తండ్రి, అనేకులు వారి మాంస సంబంధమైన భావంను చూసి అయా మా మీదికి లేస్తూ ఉండవచ్చు, నీ బిడ్డల మీదికి లేస్తూ ఉండవచ్చు. కానీ తండ్రి, నీవు సైన్యములకు అధిపతి అయిన దేవుడవు, సర్వశక్తిమంతుడవు. ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయనా. నీవే ఈ రాత్రి మాకు తోడుగా ఉండగా ప్రభువా, ఏదియు మాకెంత మాత్రము హాని చేయదని, నిశ్చయముగా నీ శత్రువులందరినీ నేను అణిచివేస్తానని తండ్రి రాత్రి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. ప్రభువా, నీ బిడ్డలకు తోడుగా ఉండండి అయ్యా. నిశ్చయముగా మేము నమ్ముతున్నాం, ఈ మాటల చేత ప్రతి బిడ్డ ధైర్యపరచబడ్డాడని నేను నమ్ముచున్నాను. నీ అందు నమ్మిక ఉంచారని ప్రభువా, నీ అందు వారు నమ్మిక ఉంచి కొనసాగింపబడుతుండగా తండ్రి, నీ బిడ్డల జీవితాల్లో ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఎంతోమంది బిడ్డలు పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తుండగా నాయన నీ బిడ్డలందరినీ నా తండ్రి ఉన్నతమైన స్థానములో నిలబెట్టి అయా శ్రేష్టమైనటువంటి ఫలితాలను నీ బిడ్డలకు దయచేస్తున్నందుకే నీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది అయితే సొంత గృహాలు కట్టుకుంటూ ఆర్థిక సమస్యల ద్వారా మధ్యలోనే ఆపివేసి ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వారి గృహాలు సంపూర్తి చేయబడుటకు కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయ్యా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, వాటిని అంగీకరించి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలు భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.